పంతొమ్మిది వందల నలభై ఐదు రెండవ ప్రపంచ యుద్ధం జరుగుతూ ఉన్నటువంటి సమయం.
పంతొమ్మిది వందల నలభై ఐదు నలభై రెండవ ప్రపంచ యుద్ధం జరుగుతూ ఉన్న సమయం చాలా గొప్పగా రేగిపోతూ ఉన్నాడు.
హిట్లరు చాలా గొప్పగా రేగిపోతూ ఉన్నాడు. పదమూడు దేశాల మీద విజయాన్ని సాధించేశాడు.
పదమూడు దేశాల మీద విజయాన్ని సాధించేసి అమెరికా మౌనంగా, ఇంగ్లాండ్ మౌనంగా, మౌనంగా ఉంది, మౌనంగా ఉంది, రష్యాతో
అమెరికా మౌనంగా ఉంది, ఇంగ్లాండ్ మౌనంగా ఉంది, ఫ్రాన్స్ మౌనంగా ఉంది, జపాన్ మౌనంగా ఉంది, రష్యాతో శాంతి ఒప్పందం చేసుకున్నాడు, మౌనంగా ఉంది. ఇక దూసుకుపోతా ఉన్నాడు.
మౌనంగా ఉంది, దూసుకుపోతా ఉన్నాడు.
ప్రపంచ చక్రవర్తిగా ఆర్యుడే వెయ్యి సంవత్సరాలు ఈ భూలోకాన్ని పరిపాలించిన దృక్పథంతో ఆ రెండవ ప్రపంచ యుద్ధంలో సాగిపోతా ఉన్నాడు.
చక్రవర్తిగా ఆరు వెయ్యి సంవత్సరాలు భూలోకాన్ని పరిపాలించిన దృక్పథంతో ఆ రెండవ ప్రపంచంలో సాగిపోతా ఉన్నాడు.
ఈ ప్రక్రియలో అతడు యూదులు చాలా తెలివైన వాళ్ళని ఎరిగి యూదుల్ని చంపేస్తే ఇక మనమే ఆధిక్యతలో ఉండొచ్చు, మనమే గొప్పవాళ్ళుగా పిలిపించుకోవచ్చు అన్నటువంటి దృక్పథంతో అరవై లక్షల మంది యూదులను ఊచకోత కోసేశాడు.
ఈ ప్రక్రియలో యూదులు చాలా తెలివైన వాళ్ళని ఎరిగి యూదుల్ని చంపేస్తే మనమే ఆధిక్యతలో గొప్పవాళ్ళు కావచ్చు అరవై లక్షల మంది యూదులను కోసేశారు.
పెద్ద కాన్సన్ట్రేషన్ సెంటర్స్లో పెట్టేసి ఇరవై వేల మందిని రోజు అందులోకి పంపించేసి గ్యాస్ ఓపెన్ చేసి రోజుకి ఇరవై వేల మందిని చంపేసేవాడు ఆ సెంటర్స్లో పెట్టి.
కాన్సన్ట్రేషన్ ఇరవై వేల మంది గ్యాస్ ఓపెన్ చేసి ఇరవై వేల చంపేసేవాడు.
ఇలా లైన్లో వెళ్ళిపోతూ ఉంటే అబ్రహాం కాల్బీ అన్నటువంటి ఇలాంటి పాస్టర్ గారు ఒక ఆయన ఆ లైన్లో ఉన్న వాళ్ళందరి నెత్తి మీద చెయ్యేసి, భయపడకండి రా, చావు గురించి భయపడకండి, ఈ రోజు మీరు, రేపు నేను, ఏదో ఒక రోజు మనమందరము చచ్చి లోకం నుంచి వెళ్ళిపోవలసిన పరిస్థితి ఉంటది కాబట్టి మీరు వెళ్ళబోయే ముందు రక్షణ పొందండి, పాప క్షమాపణ పొందుకోండి, పాపాలు ఒప్పుకోండి అని అందరూ నెత్తి మీద చెయ్యేసి కాన్సన్ట్రేషన్ సెంటర్లోకి పంపిస్తూ ఉంటే ఒకరోజు ఒకడు నిలబడి ఏడుస్తూ ఉన్నాడంట. బోరుమని పరిగెత్తుకుని అబ్రహాం కాల్బీ గారు అక్కడికి వెళ్ళి ఆయన అడుగుతున్నారు, ఏమి భయమేస్తుందా, ఏమి బాధేస్తుందా, ఏం తొందరపడిందంటే, లేదు సార్, ఆ భయం ఏమీ లేదు, నిన్న ఇదే లైన్లో మా ఆవిడ చచ్చిపోయింది, ఈ రోజు నేను కూడా ఇదే లైన్లో నిలబడతా ఉన్నాను.
లేదు సార్, అబ్బాయి చచ్చిపోయింది, ఇదే లైన్లో.
నా బాధ ఏంటి అంటే నాకు ఏడు సంవత్సరాల కూతురుంది, దానికి పోలియో, రెండు కాళ్ళు పనిచేయవు, మా ఇద్దరము చచ్చిపోతే దాని పరిస్థితి ఏంటి అని గుర్తొచ్చి ఏడ్చాను సార్, చావుకు భయపడి కాదు అంటే అబ్రహాం కాల్బీ గారు పరిగెత్తుకొని పోయి ఆ చివరిలో ఉన్న జైలర్ దగ్గరికి వెళ్ళి అన్నాడట, ఆ లైన్లో కనబడుతున్నాడే ఎర్ర షర్ట్ వేసుకున్నాడు చూసారా, వాడి పరిస్థితి ఇది, వాడిని వదిలేయండి సార్, వాడిని వదిలేయండి సార్, అమ్మాయి అనాథ అయిపోతుంటే కుదరదు, ఇరవై వేలు లెక్క సరిపోవాలి.
నాకు ఏడు సంవత్సరాల పోలియో పరిస్థితి ఏంటి అని వాడు కుదరదు,
ఆడు తప్పుకోవాలి అంటే ఆడి స్థానంలో ఒకడు నిలబడాలంటే పాస్టర్ గారు పరిగెత్తుకొని వచ్చి, అయ్యా నీ స్థానంలో ఎవరన్నా పెట్టేసి నువ్వు వెళ్ళిపోవచ్చు అంటే ఆయనలా చూసి భలేటోరు పాస్టర్ గారు,
ఇలా చూసి పల్లెటూరు పాస్ట్ పల్లెటూరు పాస్ట్ పల్లెటూరు అయ్యా
అయ్యా నేను తినలేకపోతున్నానంటే నాకు తినిపించినడు ఉంటాడు సార్, అయ్యా నేను నడలేకపోతున్నాను అంటే నన్ను నడిపించినడు ఉంటాడు సార్, అయినా నేను లేవలేకపోతున్నానంటే నన్ను లేపి కూర్చోబెట్టినట్టు ఉంటాడు సార్, అయ్యా నేను చచ్చిపోలేకపోతున్నాను అంటే నా కోసం చచ్చినాడు ఎవడుంటాడు సార్.
ఉంటాడు సార్.